గురువు యొక్క సహవాసం ఎందుకంటే అసలు నీకు జ్ఞానం సంపాదించుకోవాలన్న అపేక్ష ఆయన సన్నిధానం వల్లే, గురువు సన్నిధానం వల్లే కలుగుతుంది. అంచేది గురువు సన్నిధానం నీకు అవసరమయ్యా. నువ్వు ఇంటికాడ ఏ పరిస్థితిలో ఉన్నా గురువు సన్నిధానం వచ్చేవాడికి అలా వాతావరణమే మారిపోతుంది నీకు. అలా మానసిక వాతావరణమే మారిపోతుంది నీకు. అన్ని ఇంటికాడ గొడవలన్నీ మర్చిపోయి గురువు సమక్షంలో కూర్చున్నప్పుడు నీకున్న లాభ నష్టాలన్నీ మర్చిపోయి ఒక ప్రశాంత స్థితిని పొందుతావు గురువు సమక్షంలో. అంటే గురువు దగ్గర నీకు ఇవ్వటానికి ఏముంది? జ్ఞానం ఉంది. వాడి జ్ఞానము సత్యము, జ్ఞానము అనుగ్రహం. గురువు దగ్గర అనుగ్రహం తప్పించి ఇంకేం ఉండదు, ఆగ్రహం ఉండదు. ఒకవేళ గురువు ఎప్పుడైనా నిన్ను ఆగ్రహించినా అది కూడా అనుగ్రహంతో సమానమని నువ్వు గ్రహించాలి. వ్యక్తిగత కారణాల వల్ల నీకు ఆగ్రహం రాదు గురువుకి. అంటే గురువు యొక్క ఆగ్రహం కూడా అనుగ్రహమే అని భావించిన వాడు ధన్యుడవుతాడు. ఇక్కడ వాతావరణం, అసలు గురువు యొక్క సన్నిధిలో వాతావరణం మారిపోతుంది. నీ తలంపుల్లోనే మార్పు వస్తుంది. ఈ జ్ఞానాన్ని పొందాలనేటువంటి కుతూహలం, ఆ జ్ఞానం పట్ల అపేక్ష, ఆ జ్ఞానం పట్ల ఉన్నటువంటి నీకు జిజ్ఞాస పెరుగుతుంది అయ్యా గురువు సమక్షంలో. గురువు యొక్క లాభం అది.